Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
నా బైచిగేరి గ్రామం చెందిన సర్పంచ్ను. ఇప్పుడు ఏమి జరిగిందంటే, ఇక్కడ రేపు జరగబోయే అవిశ్వాస తీర్మానానికి మా గ్రామ ఎంపీటీసీ రేపు మేము అటెండ్ కావాలి, కానీ ఇక్కడ లేడు. ఒక పార్టీ వాళ్ళు ఆయన్ని తీసుకుపోయి ఎక్కడ పెట్టినారో తెలియదు. నేను ఏమంటానంటే, ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదు, దీన్ని అపహాస్యం చేసినట్లయితది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటమి గెలుపులు మామూలే ఇవన్నీ. దాన్ని మీరు వేరే రకంగా తీసుకొని వాళ్ళ కుటుంబము, భార్య పిల్లలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే ఈ రేపు నాడు వాళ్ళకి భార్యకి పిల్లలకి ఏమైనా జరిగితే నేను ఉండను, మీరు ఉండరు, ఇంకొకరు ఉండరు. నష్టపోవాల్సింది ఆ కుటుంబం. కాబట్టి కనీసం ఆ భార్య పిల్లలతో కూడా 3 రోజుల నుంచి మాట్లాడలేకపోతే ఇది ఎంత ఈ చాలా ఇంత ఇక్కడ ఇట్లాంటి ఎక్కడ మేము చూడలేదు. ఇది రాజకీయము, రాజకీయము రాజకీయంగానే పోవాలి, కానీ వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టిస్తే ఆ రాబో రోజులు ఆ పాపాలు వాళ్ళకు ఊరికే తగులు. కాబట్టి ఇప్పుడు రాజకీయం మీ లబ్ధి కోసం వాళ్ళ కుటుంబాన్ని బలి చేయడం మంచిది కాదు. ఇది మంచిది, ఇంకా వాళ్ళకి టైం ఉంది, ఇంకా వాళ్ళ భార్య పిల్లలతో మాట్లాడించి వాళ్ళ కుటుంబాన్ని కాపాడాల్సిన బాధ్యత మీదే. కాబట్టి మీరు ఎంత తొందరగా వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడిస్తే కూడా అంత బాగుంటుంది. ఇది మంచిది కాదని కూడా నేను తెలియజేస్తున్నాను.
కిడ్నాప్ చేసామంటున్నారు, ఎవరు కిడ్నాప్ చేశారు?
ఒక సంబంధించిన ఒక పార్టీ వాళ్ళు రేపు వాళ్ళు నెగ్గడానికి కోసము ఇక్కడున్న ఈ ఎంపీటీసీని తీసుకుపోయి, మా గ్రామ ఎంపీటీసీని తీసుకుపోయి వాళ్ళు చెరలో పెట్టుకున్నారు. దీనివల్ల స్ట్రగుల్ ఆ ఫ్యామిలీ ఇబ్బంది పడతా ఉంది. ఆ భార్య ఏమో, ఆయనకు ఒకటే కూతురు, మొన్న 3 నెలలు రీసెంట్ గా ఆయనకు ఆపరేషన్ జరిగింది. ఇప్పుడు ఈ కాడ జరిగితే ఆ ఫ్యామిలీకి నష్టం, దాన్ని ఎవరు భరించాల్సి వస్తుంది? నేను ఉండను, ఆ పిలిచిపోయిన వాళ్ళు ఉండరు, ఇప్పుడున్న పార్టీ ఉన్న పార్టీ ఉండరు. కాబట్టి ఏదైనా ఉంటే ఆ ఫ్యామిలీకి టచ్ లో ఉండి ఫ్యామిలీతో మాట్లాడించి ఆ ఫ్యామిలీకి కొంచెం భరోసా ఇస్తే వాళ్ళు ధైర్యంగా ఉంటారు, అంతా బాగుంటది. కాబట్టి ఇది నేను ఈ విషయం కరాఖండిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇది మంచి ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదు కూడా చెప్తా ఉన్నాం.
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు?
పోలీస్ స్టేషన్ లో ఆయన భార్య కంప్లైంట్ ఇస్తా ఉంది, కంప్లైంట్ ఇచ్చింది, కూతురు కూడా వచ్చింది. ఆయన ఏదైనా ఉంటే పోలీసు వారు మేము న్యాయం చేస్తామని అంటున్నారు. ఇది తొందరగా చర్య తీసుకొని మాకు సాయంత్రం 6 గంటలకల్లా వాళ్ళకి మాట్లాడి భార్య పిల్లలతో మాట్లాడిస్తే కూడా ఎంతో కొంచెం వాళ్ళు ఉపశమనం కలుగుతారు. కాబట్టి ఇది చొరవ తీసుకోవడం పోలీసు వారిని కోరడం అయినది. పేరు మహాదేవ, బైచిగేరి గ్రామ సర్పంచ్.